Hello all, welcome back to my channel Telangana Ruchulu. ఈరోజు ఏంటి మా స్పెషల్?
మునక్కాయ పాలు, టమాటా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
మునక్కాయ పాలు కర్రీ.
అసలు మునక్కాయ చాలా రేరు, మేము అసలు వండము, ఎక్కువ వండం కాదు, అసలు వండం మేము.
ఎక్కువ వండం.
సాంబార్లో తప్ప మునక్కాయలు దేంట్లో ఇష్టపడరు, నాకు ఇష్టము. అందుకని ఇప్పుడు వీళ్ళకి వేరే కర్రీ ఉంది, మునక్కాయలు ఉన్నాయి కాబట్టి ఓన్లీ నా వరకు. నువ్వు తింటే వస్తానా?
నేను తినా. సో కావాల్సిందైతే మునక్కాయ, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అండ్ దీంతో పాటు కొంచెం పాలు.
సగం సగం చూపిస్తావు. ఇప్పుడు దీన్ని ఆయిల్ వేసుకున్నాను ఆల్రెడీ. నా కూతురు అంత నీరసంగా చెప్పేటకి కడాయి మాడిపోతాను. కొంచెం జీలకర్ర, ఇప్పుడు 2 పచ్చిమిర్చి,
ఇప్పుడు ఇందులో కరివేపాకు అండ్ ఆనియన్ ఇదండి.
ఆనియన్ వేగాలి, జస్ట్ 2 minutes.
Okay, so
ఇదండి కొంచెం అల్లం వెల్లిగడ్డ,
రైస్ అది కదమ్మా.
రైస్,
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు,
పసుపు. సో ఇదండి ఇప్పుడు మునక్కాయ నా వరకే కాబట్టి ఒకటే కట్ట, ఒకటే కాయ, ఒకటే కాయ కదా.
ములక్కాయ కొంచెమే తీసుకున్నాము, ఒకటే ములక్కాయ ఒకటే.
ఒక్క సెకండ్ ఇలా మగ్గనిద్దాం ఆయిల్లో.
ములక్కాయ మా మమ్మీకి ఎక్కువ ఇష్టము.
మా వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు, సాంబార్లు వేసినా తినరు.
నాకైతే అస్సలే ఇష్టం ఉండదు. నేను ములక్కాయ అసలు చాలా తక్కువ, సాంబార్లో కూడా ఎక్కువ తినను నేను. సాంబార్లో ఎక్కువ రాడిష్ బాగా తింటా. అమ్మ
సో ఇదండి ఇప్పుడు టమాటా వేసుకుందాం.
అమ్మ ములక్కాయలు అలా ఆయిల్లో వేస్తే ఏంటి మా యూజ్?
కొంచెం అల్లం వెల్లిగడ్డ అదంతా దాన్ని బట్టి బాగుంటుంది, తొందరగా మగ్గుతాయి కూడా.
ఓకే,
టమాటా వేస్తే మగ్గవు తొందరగా ఆయిల్.
సో ఫస్ట్ ములక్కాయ వేసుకోవాలా?
ఇప్పుడే కారం వేసేసుకుందాం అన్నీ.
ఓకే,
మాల్ మసాలా, కారం, ఉప్పు
ఏందో డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గానే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఈ బిత్తిరి దానికి ఏం తెలుసు కానీ
ఆహా, ములక్కాయ కూర చేయడం డిఫరెంట్గా ఉంది.
ఇది వండినని తెలిస్తే వీళ్ళు పెరుగు అన్నం వేసుకొని తింటారు కానీ అన్నం కూర వేసుకోరు. అందుకే నేను వండ, వీళ్ళ వల్ల నేను చాలా కూరలు కాంప్రమైజ్ అయిపోతా. నాకు తినాలనిపించినా కూడా తిన.
ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి వేస్తున్నాం.
మర్చిపోయాను, ఎవరెస్ట్ తగ్గించండి, వాడకండి, ఎందుకంటే చాలా వరకు. సో ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం గల్లుప్పు వేస్తున్నాను.
తక్కువ పడితే మామూలు ఉప్పు వేసుకోవచ్చు.
పడితే మామూలు ఉప్పు వేయచ్చు. ఇప్పుడు ఎవరెస్ట్ వాడితే ఏంటంటే క్యాన్సర్ వస్తుందంట.
అవును, గరం మసాలాస్ అవన్నీ వాడతాం కదా దానివల్ల.
ఎవరెస్ట్ ఒకటను ఇంకోటి ఏంటి వేరేది ఏదో ఉంది. ఏంటో ఎవరెస్ట్ అండ్ ఎంటీఆర్ రెండు వాడితే క్యాన్సర్ వచ్చే సూచనలు ఎక్కువ ఉన్నాయంట. అది అన్ని దేశాలలో బ్యాన్ చేశారంట. ఇన్స్టాలో చాలా బాగా చూపిస్తున్నారు. సో ఇదండి, ఒక్క 2 మినిట్స్ మగ్గనిద్దాం.
సో ఇప్పుడైతే ఇలా ఉంది, మొత్తం మగ్గినాకైతే చూద్దాం. సో ఇదండి
దగ్గరకు అయింది.
టమాటోస్ అయిపోయినామా మంచిగా. సో చూసారా ఎలా అయిందో, మంచి దగ్గరకు వచ్చేసింది కర్రీ మొత్తం. ఆమా ఇప్పుడు ఏం చేయాలి?
దీంట్లో ఇప్పుడు పాలు వేసుకుందాం.
పాలు, మునక్కాయ పాలు,
బాగుంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. బీరకాయ పాలు, మునక్కాయ పాలు, పాలు.
సొరకాయ పాలు, నాకు ఇష్టం సొరకాయ పాలు బాగా.
ఇది కొంచెమే కాబట్టి కొంచెమే పాలు.
కొంచెమే పాలు,
ఇదండి ఒక కప్పు పాలు.
ఒక చిన్న కప్. బాగుంటుందా మా టేస్ట్ ములక్కాయలు?
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇంకా వాటర్ అయ్యారా దీనికి?
ఇక వాటర్ అయ్యా ఇది కొంచెం మగ్గితే అయిపోతుంది.
ఓకే,
ఆల్రెడీ నేను కలిపి కలిపి పాపం బిడ్డ చితికిపోయింది. ఒక 2 నిమిషాలు
లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది.
అయిపోతుంది. సో ఇదండి కర్రీ ఎలా ఉందో చూద్దాం. సో ఇదండి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా, కర్రీ అయిపోయింది. చూసారా, దగ్గరికి అయిపోయింది మొత్తం. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసేసి దించేయడమే. ఓకే అయిపోయింది.
ఓకే, కొత్తిమీర వేసేస్తామా? సో ఇదండి కొత్తిమీర వేసేసుకున్నాము. అయిపోయిందమ్మా
అయిపోయింది, కర్రీ అయిపోయిందండి. సో ఇదండి, ఏంటిది ఇది?
మునక్కాయ పాలు కర్రీ.
ములక్కాయ పాలు. నాకు సొరకాయ పాలు సొరకాయ పాలు అన్నట్టు వస్తుంది. సో ఇదండి మనకి పాల కర్రీ అయితే అయిపోయింది. బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసుకోండి, మీకే నచ్చుతుంది. So thank you.
so నేను తినను.
ఆమె తినదు, ఆమెకి ఏంటంటే ఇప్పుడు చెప్తున్నా, నిన్న సండే కదా, చికెన్ కర్రీ ఉంది.
సో ఇదన్నమాట ఈరోజు కర్రీ.
ఈరోజు కర్రీ అయితే ఇది. సో thank you అండి.